శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే ఇరవై ఆరవ తారీఖు మనకి ఆషాఢ వారాహి నవరాత్రులు, వీటిని గుప్త వారాహి నవరాత్రులు అంటారు. ఈ రోజు నుంచే ప్రారంభమవుతూ ఉన్నాయండి. అందులో భాగంగా పూజ చెయ్యలేని వాళ్ళు, అసలు పూజ చెయ్యకూడని వాళ్ళు అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలను అమ్మవారి యొక్క మొదటి రోజు అభిషేక మహాదర్శనం ఈ యొక్క వీడియోని మీకు ఇందులో చూపించటం అనేది జరుగుతుంది. అమ్మవారి దర్శనం అనేది అందరికీ కలగాలని మీరందరూ కూడా మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్ వలన మన ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది అందరికీ కలుగుతుంది. అమ్మవారి యొక్క అభిషేక మహాదర్శనం అనేది కూడా అందరికీ దక్కుతు దక్కుతుందన్నమాట. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం మోటివ్ కోసం అయితే మీరు ఒక లైక్ అనేది ఇవ్వండి. ఈరోజు మీకు వీడియోలో చెప్పేది ఏంటంటే కనుక, నవరాత్రుల పూజలు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఇప్పుడు మీకు వీడియోలో ఒక మంత్రాన్ని అయితే తెలియజేయబోతూ ఉన్నానండి. మీరు ఈ మంత్రాన్ని సాయంత్రం ఏడు గంటలు దాటిన తర్వాత పది గంటల లోపు ఎప్పుడైనా సరే జపించుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా కోరిక అనేది తీర తీరలేదు అనేటువంటి మాట కూడా రానివ్వనటువంటి అద్భుతమైన మహామంత్రం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీకు స్క్రీన్ పైన అయితే స్క్రోల్ అవుతుందండి, రన్ అవుతూ ఉంది కదా అమ్మవారి యొక్క అభిషేకము. మనం ఇంట్లో చేసుకోలేకపోయినా కూడా ఇందులో ఖచ్చితంగా అమ్మవారి యొక్క అభిషేక దర్శనం అనేది చేసుకొని ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలగాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకుంటూ అమ్మని వేడుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో దానిని మనసులో తలుచుకుంటూ ఈరోజు చెప్పబోయేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు నిద్రపోయే ముందుగా జపించండి. ఖచ్చితంగా మీకున్నటువంటి ఎలాంటి కోరికలైనా సరే తీరిపోతాయన్నమాట. అలాగే చాలామందికి సందేహాలున్నాయి, అమ్మవారి విగ్రహం పెట్టుకోవచ్చా? విగ్రహాన్ని పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు అభిషేకాలు అనేటువంటివి కూడా చేయవలసి ఉంటుందండి. లేదు పటాన్ని పెట్టుకుంటే పూజ అనేది చేసుకోండి. విగ్రహాన్ని పెట్టుకుంటే తొమ్మిది రోజులే కాదండి, నిత్యము కూడా చేయవలసి ఉంటుంది. అందరూ అలా అన్ని రోజులు చెయ్యలేము, ఆడవారికి అడ్డంకులు అనేవి ఉంటాయి కాబట్టి విగ్రహాలు కాకుండా పటమైన పెట్టుకోవచ్చు అన్నమాట. అసలు చెయ్యకపోతే ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఏమీ కాదండి. మనం చెయ్యలేని వారు, ఆరోగ్యం సహకరించని వారు ఎవరైనా సరే అమ్మని మనసులో తలుచుకున్నా చాలు. మనం ఎంత చెడ్డ పనులు చేసినా, ఎలాంటి కోపగించుకునే పనులు చేసినా మన తల్లి మనల్ని ఎలా ప్రేమగా చేరదీస్తుందో అలాగే ఆ అమ్మవారు కూడా మనం ఎలా పూజించినా కూడా పలుకుతుంది, ఎలా పిలిచినా కూడా పలుకుతుంది. కాబట్టి అమ్మ నామాన్ని మీరు పలికితే చాలు, అంతకు మించి మీరు చేయవలసినటువంటి రెట్టింపు పూజ అనేది కూడా లేదనమాట.
ఇదంతా కూడా చేయలేని శక్తి లేనటువంటి వాళ్ళు, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు, ఇట్లా ఎవరైనా కూడా ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. లేదు మేము ఆరోగ్యంగా చక్కగా ఉన్నాము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తొమ్మిది రోజులు పూజ చేసుకోండి. మనం నిత్య దీపారాధన ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే యథావిధిగా చేసుకోండి. అమ్మకు అమ్మవారికి ఎర్రని పుష్పాలు అనేది ఇష్టం కాబట్టి చక్కగా పుష్పాలను అలంకరించుకోండి. ఒకవేళ మాకు ఇంట్లో పటం లేదు, విగ్రహము లేదు ఎలా అనుకున్న వాళ్ళు మీరు ఏదైతే దేవుని ముందు దీపాన్ని వెలిగిస్తారో ఆ దీపంలో అమ్మవారిని భావించవచ్చు. అలా కూడా కాదు అంటే పసుపు ముద్దతోటి మన గౌరీదేవిలాగా ఒక ముద్దలాగా చేసుకొని పెట్టుకొని అమ్మవారిని భావిస్తూ మీరు పూజ అనేది చేయవచ్చు అన్నమాట. ఈ తొమ్మిది రోజులు గడిచేలోపు ఖచ్చితంగా అమ్మవారు మీకు దర్శనం అనేది కలుగు చేస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్. మీకు జరగకపోతే నన్ను అడగండి. అలాగే అమ్మవారికి దీప ధూపం అనేది చాలా ప్రీతికరం. ప్రతిరోజు రెండు పూటల కూడా ధూపం అనేది వేయండి. ఆ తల్లి అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. అమ్మ దర్శన భాగ్యం అనేది మీకు కలుగుతుంది. అలాగే చెయ్యకూడని వాళ్ళు ఎవరంటే నిత్యదీప మామూలుగా చేయలే ఇప్పుడు చేయకూడదు అనేవాళ్ళు, పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిని ఉన్నవాళ్ళు, ఏటి సూదకం అంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఇదైనా ఏటి సూదకం ఉన్నవాళ్ళు ఇట్లా అస్సలు చేయకూడదనమాట. ఈ తొమ్మిది రోజులు పూజ పూజ చేయదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే నాన్ వెజ్ అనేది తినకుండా ఉండండి. నేల పడక పడుకోవటం వలన ఇంకా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట. ఉదయం మొత్తం అల్పాహారం పళ్ళు పాలు మాత్రమే తీసుకోవాలి. అట్లాగే సాయంత్రం పూజ అనంతరం భోజనం చేయవచ్చు. ఈ నియమాలన్నీ కూడా మీరు యథావిధిగా దేవుని పూజ చేసుకుని ఎలా ఉపవాసం ఉంటారో అలాగే ఉండవచ్చండి. కఠినంగా ఉండాలి, చేయాలి అయితేనే అనేది బెదిరించటాలు ఏమీ లేవు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రీతిగా చెబుతూ ఉన్నారు. మీకు నచ్చిన పద్ధతిలో, మీకు తెలిసిన పద్ధతిలో చేయండి. మనం ఎలా చేసినా కానీ అమ్మని ప్రేమతో పిలిస్తే చాలు, ఆ తల్లి మనల్ని అనుగ్రహిస్తుంది. ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించండి, అంతే. అలాగే ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నా, మీకు ఇంకా ఏమైనా ఇబ్బందులు ఉన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనది డివోషనల్ ఛానల్ అయినా కూడా ఇందులో ప్రమోషన్స్ అనేవి కూడా పెడుతూ ఉంటానండి. మీకు ఎవరికైనా ప్రమోషన్ కావాలి అన్నా కూడా ఖచ్చితంగా ఈ వీడియోలో కింద కామెంట్లో కామెంట్ చేయండి. అట్లాగే ఈరోజు మీ అందరికీ తెలియజేయబోయేటువంటి మంత్రం అనేది చాలా చాలా పవర్ఫుల్ కలిగినటువంటిది. మనం ఇంతకుముందు ఎన్నోసార్లు చెప్పుకొని కూడా ఉన్నామన్నమాట. మరి ఏ మంత్రాలు రావు, ఎలాంటి బీజాక్షరాలు లేవు, ఎలాంటి నిబంధనలు నియమాలు లేవు అనుకుని ఖచ్చితంగా ఈ ఒక్క మంత్రాన్ని మీరు నిత్యము జపించినట్లయితే, అంటే ప్రతిరోజు కూడా ఏ సమయంలో జపించుకున్నా ఇబ్బంది లేదు. రాత్రివేళ ఎందుకు అంటే అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం. అమ్మవారు ఎప్పుడూ రాత్రివేళ పూజలు అందుకుంటూ ఉంటారు కాబట్టి ప్రత్యేకంగా రాత్రివేళ అని మీకు చెబుతూ ఉంటాము.
ఆ మంత్రం వచ్చేసి స్క్రీన్ పైన స్క్రోల్ చేశానండి. నర్పవి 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 అనే పదాన్ని మీరు ఎన్నిసార్లు పలికితే, మీకు ఎంత సమయం ఉన్నప్పుడల్లా పలికినా కానీ మీ కోరికలు అనేవి ఇట్టే తీరిపోతాయి అన్నమాట. మీరు కోరుకోవటమే తరువాయి తల్లి మరుక్షణం మీ కోరికని తీరుస్తుంది. అమ్మని ఇలా పిలుచుకున్నట్లయితే కనుక మీ జీవితంలో మీరు మునుపెన్నడూ చూడనటువంటి ఆనందాన్ని మీరు పొందగలుగుతారనమాట. ఎలాంటి సమస్యలు ఉన్నా సకల దోషాలను కూడా నివారించేటువంటి తల్లి మన వారాహి అమ్మవారు. ఎవరైతే అమ్మని ప్రేమతో ఆర్తితో ఆరాధిస్తూ ఉంటారో వారికి ఎప్పుడూ కూడా ఎలాంటి హాని అనేది కలుగ చేయకుండా కాచి కాపాడి వెంటాడుతూ ఉంటుంది మన వారాహి అమ్మవారు. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి.